ఇక తర్వాత చూస్తున్నా మనకి ఈ అంక మధ్యమము అంటే మనకి ఎక్స్ బార్ అని చెప్పుకున్నాం కదా, అలాగే మధ్యగతము క్యాపిటల్ ఎం చెప్పుకున్నాం కదా, అలాగే బాహుళకము జెడ్. ఈ మూడిటికి కూడా మనకి రిలేషన్ ఉంది. దీన్ని మనం ఏమంటామంటే ఎంపిరికల్ రిలేషన్ అని చెప్తాం. ఎంపిరికల్ రిలేషన్ దీనిని చెప్పినది ఎవరంటే కార్ల్ పియర్సన్ అట. దీన్ని చెప్పింది ఎవరు మనకి? Carl Pearson. అయితే మనకి ఇక్కడ బాహుళకము is equals to mode is equals to బాహుళకం is equals mode is equals to 3 times of మధ్యగతము minus 2 times of సగటు అని చెప్తాం. ఇక్కడ ఏమవ్వాలంటే మనకి 3 median minus 2 mean అని చెప్తాం. అంటే మనకి ఇక్కడ బాహుళకము is equals to 3 into మధ్యగతము minus 2 into arithmetic mean సగటు. ఇది ఫార్ములా అండి మనకి, అది ఫార్ములా. ఇక మన టెక్స్ట్ బుక్ సమస్యలు చూస్తే ఒక దత్తాంశం యొక్క బాహుళకం ఇచ్చాడు. ఎంతండి బాహుళకం? ఒక దత్తాంశం యొక్క సరాసరి 12.2, బాహుళకం 14 అయితే మధ్యగతం అడిగాడు. బాహుళకం ఇచ్చాడా? ఇచ్చాడు. ఎంత? 14 మైనస్ సగటు ఇచ్చాడు. మనల్ని ఏమన్నాడు? మధ్యగతం అడిగాడు. 3 ఇంటూ మధ్యగతం అలాగే ఉంటుందండి, మధ్యగతం మైనస్ 2 ఇంటూ సగటు లేదా సరాసరి. సరాసరి ఎంత అంటే మనకి 12.2 ఇచ్చాడు, 12.2 ఇచ్చాడు. సో 2 ఇంటూ 12.2 మనకు 14 అలాగే ఉంటుంది, మైనస్ 3 ఇంటూ మధ్యగతం అలాగే ఉంటుందండి, మధ్యగతం మైనస్ 2 ఇంటూ 12.2 అంటే మనకి ఎంత అవుతుంది? 24.4 అవుతుంది. ఇప్పుడు మనకేం కావాలి? మధ్యగతం కావాలి, మధ్యగతం కావాలి. ఇక్కడ ఈక్వల్ టు సింబల్ కదా, 14 ఇంటూ 14 బాహుళకం is equals to 14 equals to 14 equals to మనం ఏం చేద్దామంటే 3 ఇంటూ మధ్యగతాన్ని అలాగే ఉంచుదాం. మధ్యగతము is equals to 14. ఇదేమవుతుంది మరి? అది అలాగే ఉంచితే మైనస్ 24 పాయింట్ నేను లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్ పంపితే ప్లస్ అవుతుంది, కాబట్టి ప్లస్ 24.4 అవుతుంది. ఇక్కడ మనకి 3 ఇంటూ మధ్యగతం అలాగే ఉందండి, మధ్యగతము is equals to 14 plus 24.4, 24.4 14 4 మనకి ఎంత? 38 అవుతుంది, 38 38. సో మనకి ఇక్కడ 38 38.4. మరి మనకు మధ్యగతం కావాలి కదా. మధ్యగతము is equals to 3 right transpose చేసుకోవాలి. 38.4 by 3 right సైడ్కి వస్తే డివిజన్ చేస్తుంది. So median is equals to 38.4 divided by 3. దాన్ని మనం ఒకసారి సింప్లిఫై చేద్దామా? అది ఎంత అవుతుంది ఆన్సర్ మరి? 38.4 divided by 3, 1 3 3నే 8, 2 times 6 2, decimal ఉంది కదా 4, 8 టైమ్స్ 12.8 అనమాట. మనకి ఎంత అవుతుందంటే ఆన్సర్ 12.8. తర్వాత ఉదాహరణ 2 చూస్తే దత్తాంశం యొక్క సరాసరి ఇచ్చాడు, అంటే ఎక్స్ బార్ ఇచ్చాడు, arithmetic మీన్ ఇచ్చాడు, మధ్యగతము అంటే క్యాపిటల్ ఎం ఇచ్చాడు, క్యాపిటల్ ఎం ఇచ్చాడు. మనకి ఎంత అవుతుంది క్యాపిటల్ ఎం అనేది? మధ్యగతం మనం ఎప్పుడు కూడా మనకి క్యాపిటల్ లెటర్స్ తో సూచిస్తాం మధ్యగతాన్ని ఎం. అలాగే దాని యొక్క బాహుళకాన్ని అడిగాడు. బాహుళకం అంటే మనకి మోడ్ అడిగాడు అనమాట, జడ్ అడిగాడు. మనకి ఫార్ములా తెలుసు కదా, మనకి ఫార్ములా ఏమని తెలుసు అండి? మనకి ఫార్ములా ఇచ్చేసరికి మనకి ఫార్ములా వచ్చేసరికి మనకి సగటు మనకి ఈ ఏదైతే ఉందో మధ్యగతము, అలాగే బాహుళకము, అలాగే మనకి అంకమధ్యానికి ఫార్ములా వచ్చేసి మనకి ఏమవుతుందండి ఇక్కడ బాహుళకము is equals to బాహుళకము is equals to బాహుళకము is equals to 3 median mode is equals to మనకి ఏమవుతుందండి mode is equals to 3 median minus 3 median minus 2 mean అవుతుంది, 2 మీన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ సగటు అనేదాన్ని మనం కట్ చేసుకోవాలి, అభ్యర్థులు గమనించాలండి సగటు అది మనం దీన్ని అప్లై చేసుకోవాలి. తర్వాత క్వశ్చన్ చూస్తారంటే మనకి ఇక్కడ సరాసరిని మనకి ఎక్కడ ఉపయోగిస్తాం? సరాసరిని ఉపయోగించే సందర్భాలట. సరాసరిని మనము ఎక్కడ ఉపయోగిస్తాము? జనరల్గా సగటును మనం ఎక్కడ ఉపయోగిస్తాము? పరీక్ష హాల్లో సరిపోయేన్ని అదనపు పేపర్లు తెచ్చుకోవడానికి, అలాగే ఒక కార్యక్రమానికి భోజనం ఏర్పాటు చేస్తే మనం అక్కడ కూడా మనం సరాసరిని ఉపయోగిస్తాం. అంటే సరాసరిన ఒక వ్యక్తి ఎంత తింటున్నాడు అనేది చూసుకుంటారు అక్కడ. వివిధ సబ్జెక్టులో ఒక విద్యార్థి పొందిన మార్కులు పోల్చడానికి, అలాగే ఒక నెలలో ఒక వర్తకుడు పొందు రోజువారీ వేతనాలను లెక్కించడానికి, అలాగే వివిధ పంటల దిగుబడులను వేరే వేరే సంవత్సరాల్లో పోల్చడానికి, అంటే ప్రీవియస్ సగటు ఎంత వచ్చింది, ఎంత దిగుబడి వచ్చింది, అలాగే ఈ సంవత్సరం ఎంత వచ్చింది, నెక్స్ట్ ఎంత రావచ్చు అనేదానికి మనం అజంప్షన్ కూడా మనం చేసుకోవచ్చు. అలాగే మనకి ఒక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కనుక అలాగే ఒక వారంలో నమోదైన ఉష్ణోగ్రతను పోల్చడానికి కూడా మనము ఆ సరాసరిని ఉపయోగిస్తాం. అలాగే మనకి మధ్యగతాన్ని ఎక్కడ ఉపయోగిస్తామంటే మనం ఒక ఉత్పాదక సంస్థలు అంటే ప్రొడక్షన్ చేసే సంస్థల ఉద్యోగుల వేతనాలను లెక్కించడానికి, అంటే మిడిల్ మోస్ట్ వాల్యూ దగ్గర నుంచి అసలు లెఫ్ట్కి ఎంత ఉంది అంటే మనకు తక్కువగా ఎంత ఉంది, అంతకంటే ఎక్కువ ఎంతమంది ఉన్నారు. అలాగే మనకి ఒక తరగతిలోని బాలుడు మరియు బాలికల ఎత్తులను కొలుచుట సందర్భం అనమాట, ఎంత ఉందనేది కూడా మనకి. అలాగే బాహుళకాన్ని ఎక్కడ ఉపయోగిస్తాం? ఒక వర్తకుడు సరుకులు తెచ్చుకోవడానికి, అంటే ఏ సరుకులు ఎక్కువగా అమ్ముడుపోతా ఉంటే మరి ఆ సరుకులు తెచ్చుకుంటాడు నెక్స్ట్. అలాగే ప్రజలకు నచ్చిన రంగును తెలుసుకోవడానికి, ఎక్కువ మంది నచ్చిన వాహనం గుర్తించడం కోసం, అలాగే మనకి ఒక తరగతిలో విద్యార్థులకు అభిమాన క్రికెటర్ నిర్ధారించేందుకు కూడా మనము ఈ బాహుళకాన్ని ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. ఇక సమస్యలు మనం ఒకసారి చూసినట్లయితే మొదటి 10 ప్రధాన సంఖ్యల మధ్యగతము అడిగాడు. మొదటి 10 ప్రధాన సంఖ్యలు. మరి మనము మొదటి 10 ప్రధాన సంఖ్యలు గుర్తు తెచ్చుకోవాలండి. గుర్తు తెచ్చుకోవాలి సుమా. ఇక్కడ మళ్ళా మొదటి 10 ప్రధాన సంఖ్య మనకు తెలియనప్పుడు మనం ఏం చేయలేము. మొదటి 10 ప్రధాన సంఖ్యలు అంటే మనకి ఏమవుతాయండి? 2, 3, 5, 7, అలాగే మనకి ఇక్కడ 11, 13 ప్రధాన సంఖ్య. 13 తర్వాత వచ్చేసి మనకి 17 వస్తుంది. అలాగే 17 తర్వాత వచ్చేసి మనకి 19 అవుతుందండి. 19 తర్వాత 21 ప్రధాన సంఖ్య కాదు, మూడో ఎక్క ఉంటుంది, ఏడో ఎక్క ఉంటుంది. అలాగే మనం చూస్తే మనకి ఇక్కడ 23 అవుతుంది. అలాగే మనకి వచ్చేసి ఇక్కడ మనకి వచ్చేసి 29 అవుతుందండి. ఇప్పుడు 1 2 3 4 4 5 6 7 8 9 10 సరిపోతున్నాయి. మరి ఎన్ వాల్యూ ఏమవుతుంది? మధ్యగతము median అన్నప్పుడు ఎన్ రాసుల సంఖ్య ఎన్ is equals 10. మరి 10 అంటే మనకి సరి సంఖ్య అవుతుంది. మరి సరి సంఖ్య ఉన్నప్పుడు మనకి మధ్యగతము లేదా median మనకి ఏమవుతుంది అంటే average of n by 2 observation plus n by 2 plus 1 observation అవుతుంది. ఇక్కడ మనకి యావరేజ్ ఆఫ్ n by 2 అంటే 10 by 2 plus 10 by 2 plus 1 is equals to ఇక్కడ మనకి 5 ప్లస్ 6th observation అంటే మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ సరి సంఖ్య అయినప్పుడు మీడియానికి ఫార్ములా వచ్చేసి n by 2 అండి. సారీ, median ఫార్ములా వచ్చేసి n by 2. Median ఎన్ సరి సంఖ్య అయితే median వచ్చేసి జస్ట్ n by 2 అంటే ఫిఫ్త్ అబ్జర్వేషన్ అవుతుంది. మనకి ఫిఫ్త్ అబ్జర్వేషన్ ఎక్కడ ఉందంటే 1 2 3 4 5 1 2 3 4 5 ఫిఫ్త్ అబ్జర్వేషన్ మనకి ఎన్ అనేది మనకి సరి సంఖ్య అయినప్పుడు ఏ సంఖ్య అయినప్పుడు మిడిల్ వస్తుందండి, సరి సంఖ్య అయినప్పుడు సారీ. సో ఇక్కడ మనకి ఎన్ వచ్చేసి మనకి 10 అన్నాడు కదా, 10 ప్రధాన సంఖ్యలు అన్నప్పుడు ఎన్ అనేది మనకి 10. 1 2 3 4 5 6 7 8 9 10, ఎన్ 10 ఇది వచ్చేసి మనకి ఏమవుతుందో సరి సంఖ్య అవుతుంది. ఇప్పుడు మనకు ఫార్ములా ఏమవుతుందంటే median లేదా మధ్యగతం is equals to మధ్యగతం is equals to average తీసుకోవాలండి. మనం యావరేజ్ దేనికి దేనికి తీసుకోవాలి? మనకి యావరేజ్ ఆఫ్ సరాసరి, యావరేజ్ ఆఫ్ మనము n by 2 observation అలాగే n by 2 n by 2 plus 1 observation తీసుకోవాలి. యావరేజ్ అంటే మనకి 10 by 2 అలాగే మనకి 10 by 2 plus 1 observation అంటే మనకి ఫిఫ్త్ అలాగే సిక్స్త్, ఈ రెండింటి యొక్క యావరేజ్ తీసుకోవాలి. ఫిఫ్త్ది సిక్స్త్ తీసుకోవాలండి, ఫిఫ్త్ది సిక్స్త్ తీసుకోవాలి. 1 2 3 4 5 fifth observation, next sixth observation, ఈ రెండింటికి యావరేజ్ తీసుకోవాలి. అప్పుడే మనకి ఏమవుతుంది? median వచ్చేసి మనకి median is equals to 11 plus 13 by 2 అవుతుంది. మన 24 by 2 is equals మనకి ఎంత అవుతుంది? అది 12 అవుతుంది. అంటే అది అర్థం ఏంటి? median 11కి 13కి మధ్యలో ఉంటుంది. 11కి 13కి మధ్యలో ఉండేది కూడా మనము నార్మల్ గా క్యాలిక్యులేట్ చేసినా కానీ 11కి 13కి మధ్యలో ఉండేది 12 కదా.
11కి 13కి మధ్యలో ఉండేది 12 కదా. లేదు అని అంటే ఇదంతా కాస్త ఇబ్బందికరంగా ఉంది ఈ సొల్యూషన్ అనుకుంటే కనుక మనం ఏం చేయాలి? అప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే రైట్ది రైట్ లెఫ్ట్ క్యాన్సిల్ చేయండి, మరలా రైట్ది లెఫ్ట్ క్యాన్సిల్ చేయండి, మరలా రైట్ లెఫ్ట్ క్యాన్సిల్ చేయాలి, రైట్ లెఫ్ట్ క్యాన్సిల్ చేయాలి. మిగిలినవి ఏంటి మనకి రెండు మిగిలినవి. ఈ రెండింటి యొక్క సరాసరి కనుక్కుంటే చాలు. ఆ రెండింటి యొక్క సరాసరి, రెండింటి యొక్క సరాసరి అంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్యే కదా. Is equals to మనకేమవుతుంది 23 మనకి బై 2 అవుతుంది, 11 12. ఇక్కడ మనకు వచ్చేసి 11 + 13 24 బై 2 12 అవుతుంది. అలాగే మనకి ఇక్కడ ఈ రెండింటి యొక్క సరాసరి బై 2 ఇస్తే మనకి 24 బై 2 is equals మనకి ఏమవుతుందంటే 12 అవుతుంది అనమాట. ఈ విధంగా మనము రెండింటి మధ్య యొక్క సరాసరిని ఈ విధంగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. తర్వాత క్వశ్చన్ చూస్తే మనకి నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడండి, 24, 29, 34 అలాగే 38 ఎక్స్ల యొక్క మధ్యగతం అనేది 29 అయినా ఎక్స్ విలువ ఎంత అంటారు. ఇక్కడ మనకి ఇచ్చినవి ఏంటంటే మనకి 24 ఒకటి ఇచ్చాడు, అలాగే 29, తర్వాత 34, 38 ఎక్స్. ఇవి మనకి ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్. మధ్యగతం 29 అన్నాడు అని అంటే మధ్యగతం 29 అయితే వీటిల్లో ఎక్స్ విలువ ఏ విధంగా ఉండాలి అంటే 29 అనేది మనకి మిడిల్ మోస్ట్ వాల్యూ అవ్వాలి. ఎక్స్ అనేది మనకి 29 అనేది మనకి మిడిల్ మోస్ట్ వాల్యూ. మరి ఇప్పుడు అప్పుడు ఎక్స్ ఏమవ్వాలి మనకి? 29 కంటే ఎక్కువ ఉండాలా, 38 కంటే తక్కువ ఎక్కువ ఉండాలా, లేదా 29 కన్నా తక్కువ ఉండాలా, లేదా మనకి ఆ ఎక్స్ అనేది మనకి 29 మరియు 34 మధ్య ఉండాలి. మనకేమంటున్నాడు ఇట్లా మనం ఒకసారి ఈ ఎక్స్ కాకుండా ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ మిగతా రాద్దాం మనం ఇక్కడ. అప్పుడు మనకి ఏమవుతుంది ఇక్కడ మనకి 24 తర్వాత వచ్చేసి 29, అలాగే 34, అలాగే మనకి 38. తను ఏమంటున్నాడు మరి ఎక్స్ మధ్యగతం అనేది 29 అంటున్నాడు. అంటే మిడిల్ మోస్ట్ గా ఉండాలని, 29 మధ్యలో ఉండాలి. రైట్ సైడ్ ఎన్ని అబ్జర్వేషన్స్ ఉన్నాయో మనకి లెఫ్ట్ సైడ్ కూడా అన్ని అబ్జర్వేషన్స్ ఉండాలి. మరి రైట్ సైడ్ వచ్చేసి మనకి రెండు అబ్జర్వేషన్స్ ఉన్నాయి, మరి లెఫ్ట్ సైడ్ 24 ఒకటే ఉంది, ఇంకొక అబ్జర్వేషన్ లేదు కదా. అంటే మరి మనకి ఏమవ్వాలి, ఎక్స్ విలువ అనేది మనకి ఎప్పుడు కూడా 29 కంటే తక్కువగానే ఉండాలి అనేది మనకి ఆన్సర్ అవుతుంది. అంటే 29 కంటే తక్కువ ఉండొచ్చు. మరి 24తో మనం ఏం చెప్పొచ్చా ఎక్స్ అని? ఏం చెప్పలేమండి. 29 24 మధ్యలో కూడా ఉండొచ్చు. కాబట్టి మనకి 29 24తో మనకు సంబంధం లేదు, 29 కంటే కూడా మనకి తక్కువగానే ఉంది అని మాత్రమే మనం చెప్తాం. తర్వాత చూస్తే మొదటి 10 సహజ సంఖ్యల మధ్యగతం అడిగాడు. మొదటి 10 సహజ సంఖ్యల మధ్యగతం 1 2 3 4 5 6 7 8 9 10. క్యాన్సిల్ చేసేయండి. మధ్యగతం అన్నాడు కదా, right most value left side left value. తర్వాత 9 క్యాన్సిల్ చేద్దాం, 2 క్యాన్సిల్ చేద్దాం, 8 క్యాన్సిల్ చేద్దాం, 3 క్యాన్సిల్ చేద్దాం, 7 4. మిగిలిన ఏంటంటే మనకి 5 6 మిగిలినాయి. ఇక్కడ ఎన్ అనేది సరి సంఖ్య అయ్యింది కాబట్టి రెండు విలువలు మిగులుతాయి కదా మనకి. అప్పుడు మనకి ఏమవుతుంది, ఈ మిడిల్లో ఉన్న రెండింటి యొక్క సరాసరి కదా. అప్పుడు మనకి ఎంత అవుతుంది, 11/2 కదా. అప్పుడు మనకి ఎంత అవుతుంది, 5.5 అవుతుంది నార్మల్ గా. ఇలా 5.5 అయినా మనం ఎలా క్యాలిక్యులేట్ చేసినా చేయకపోయినా కానీ అసలు సహజ సంఖ్యలు వరుసగా ఉన్నాయి కాబట్టి మిడిల్ రెండు మధ్యలోగానే ఉండేది మనకి. అంటే 5కి 6కి మధ్యలో మనకి ఏముంటుంది, 5.5 ఉంటుంది. లేదు అంటే ఫార్ములాకి వెళ్ళిపోవడం మనం. ఏంటది మనకి ఎన్ సరి సంఖ్య అయినప్పుడు మనకి ఏమవుతుంది మరి, యావరేజ్ ఆఫ్ ఏమవ్వాలి, n/2 observation, లేదు అంటే n/2 plus 1 observation. అంటే n/2 అంటే 10/2, అలాగే మనకి ఇక్కడ 10/2 ప్లస్ 1 అబ్జర్వేషన్ అంటే ఫిఫ్త్ అబ్జర్వేషన్ సిక్స్త్ అబ్జర్వేషన్. ఫిఫ్త్ కి సిక్స్త్ కి మనం ఏం చేయాలి, మళ్ళీ యావరేజ్ తీసుకోవాలి. ఫిఫ్త్ కి సిక్స్త్ కి మనం ఏం చేయాలంటే మళ్ళీ మనము యావరేజ్ తీసుకోవాలి. ఆ విధంగా కూడా మనము ఇక్కడ మనము మధ్యగతాన్ని కనుగొనవచ్చు అన్న విషయాన్ని ఇక్కడ మనము గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మనకి 40, 50, 99, 68, 98, 60, 94ల మధ్యగతం అడిగాడు. మనకి ఎన్ని ఉన్నాయండి మొత్తం 1 2 3 4 5 6 7 ఉన్నాయి. వీటిని మనం మధ్యగతం ఫైండ్ అవుట్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఇచ్చిన రాశులను ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో రాసుకోవాలి. మరి వీటిని మనం ఆరోహణ క్రమంలో రాసినట్లయితే 40, 50, 60, 68, 94, 98, 99, 1 2 3 4 5 6 7. ఇక్కడ మనకి ఎన్ వాల్యూ ఎంత వచ్చిందంటే 7 వచ్చింది. మరి 7 సరి సంఖ్య బేస్ సంఖ్య, మనకి ఇది ఏమవుతుంది, బేసి సంఖ్య అవుతుంది. మరి బేసి సంఖ్య అయినప్పుడు మధ్యగతం మనకి ఏమవ్వాలి, మధ్యగతము is equals to n plus 1 by 2th observation అవ్వాలి. ఆ అబ్జర్వేషన్ అవ్వాలి, ఆ ఐటమ్ అవ్వాలి. మనకి ఎన్ 7 వచ్చింది, 7 plus 1 by 2 is equals to 8 by 2 is equals to 4 అవ్వాలి. అంటే మనకి 4 అనేది మధ్యగతం కాదండి, ఫోర్త్ పొజిషన్ లో ఏ వాల్యూ ఉందో అదే మనకి మధ్యగతం అవుతుంది. మరి ఫోర్త్ పొజిషన్ ఒకసారి చూద్దామా, 1 2 3 4. ఫోర్త్ పొజిషన్ లో మనకి ఎంత ఉందండి, ఫోర్త్ అబ్జర్వేషన్ వచ్చేసి మనకి ఎంత ఉంది, 68 ఉంది. కాబట్టి ఈ దత్తాంశం యొక్క మధ్యగతం అనేది 68. లేదంటే మనం ఏం చెప్పుకున్నామండి, ఇక్కడ రైట్ సైడ్ ఒక వాల్యూ క్రాస్ చేయాలి, లెఫ్ట్ క్రాస్ చేయాలి, రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి క్రాస్ చేస్తే మనకి మిడిల్లో మనకి ఏం మిగిలింది, 68. ఆ విధంగానైనా సరే మనము దీని యొక్క మధ్యగతాన్ని కనుక్కోవచ్చు. తర్వాత పాయింట్ చూస్తే మనకి తర్వాత ప్రాబ్లం అంటే మనకి ఆరోహణ క్రమంలో ఉన్న రాసులు 11, 12, అలాగే మనకి 14, 18, x plus 2, 20, 22, 25, 61ల మధ్యగతం ఇచ్చాడండి. ఇక్కడ మనకి మధ్యగతం ఇచ్చాడు, median క్యాపిటల్ ఎం ఇచ్చాడు. అయినా ఏమంటుండు మనకి ఎక్స్ విలువ అడుగుతున్నాడు. మొత్తం రాసులన్నీ ఒకసారి చూస్తే మనకి 1 2 3 4 5, ఇది మొత్తం కలిపి ఒకటే రాశిలా తీసుకోవాలి. 5 6 7 8 9 అంటే మనకి ఎన్ ఎంత అవుతుంది, మనకి ఎన్ వచ్చేసి 9 అవుతుంది. మరి 9 ఈవెనా ఆడ్ అంటే మనకి ఆడ్ అవుతుంది. మరి ఆడ్ అయినప్పుడు median ఏమవ్వాలి? n plus 1 by 2th observation అవ్వాలి. N value however 9 plus 1 by 2 is equals to 10 by 2 is equals మనకి ఎంత అవ్వాలంటే ఫిఫ్త్ అబ్జర్వేషన్ అవ్వాలి. ఫిఫ్త్ అబ్జర్వేషన్ అవ్వాలి మనకి 1 2 3 4 5, fifth observation x plus 2. ఇదే మనకి median అట. కానీ ఈ median వాల్యూ మనకి ఎంత ఇచ్చాడు అనేది ముఖ్యం. median is equals మనకి ఎంత ఇచ్చాడు? మధ్యగతం 19 అని ఇచ్చాడు. Equal to 19. Then x equals to 19 minus 2 transpose చేసామంటే ఎక్స్ ఈక్వల్స్ టు 17 అవుతుంది. అంటే మనకి ఇక్కడ ఎక్స్ వాల్యూ వచ్చేసి మనకి 17 అవుతుంది అన్న విషయం గమనించాలి. తర్వాత ప్రాబ్లం చూస్తే మొదటి 6 ప్రధాన సంఖ్యల మధ్యగతం అడిగాడు. మధ్యగతం ప్రాసెస్ మనకు తెలుసు, కానీ మళ్ళీ మనకి మొదటి 6 ప్రధాన సంఖ్యలు తెలియకపోతే ప్రాబ్లం అవుతుంది. మొదటి 6 ప్రధాన సంఖ్యలు మనకి ఏమవుతాయండి? 2 3 5 7 11 13. ఇవి మన ఏమవుతాయి మనకి ఇక్కడ 1 2 3 6 అన్నాడు కదా, అప్పుడు మనకి ఎంత ఎన్ ఎంత అవుతుంది? ఎన్ వచ్చి 6. 6 మరి ఈవెన్ కదా, సరి సంఖ్య. 6 అనేది సరి సంఖ్య. మరి సరి సంఖ్య అవ్వాలి అంటే మనకి ఏమవ్వాలి? మధ్యగతం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాం? Mid value is equals to n by 2th observation and n by 2 plus 1th observation యొక్క సరాసరి తీసుకోవాలి మనము. ఎన్ అంటే మరి 6 అంటే థర్డ్ అబ్జర్వేషన్, అలాగే ఫోర్త్ అబ్జర్వేషన్. మరి థర్డ్ అబ్జర్వేషన్ ఎక్కడ ఉందండి? థర్డ్ అబ్జర్వేషన్ వచ్చేసి మనకి 5, అలాగే ఫోర్త్ అబ్జర్వేషన్ వచ్చేసి 7 బై 2 చేస్తే మనకి ఇక్కడ 12 by 2 is equals to 6. 6 అనేది మనకి ఏమవుతుంది? మిడిల్ మోస్ట్ వాల్యూ అవుతుంది. లేదు అంటే మనం ఏం చేయాలని చెప్పా, ఇక్కడ 2 తీసుకోవాలి, 3 5 7 11 13. మనకి మిడ్ వాల్యూ కావాలి, మిడిల్ వాల్యూ కావాలి. మనం అప్పుడు ఏం చేయాలి? 13ని 2ని క్యాన్సిల్ చేయండి, 11ని 3ని క్యాన్సిల్ చేయండి. మిడిల్లో మనకి ఏముంటాయంటే 5 5 7 ఉన్నాయి. మరి 5కి 7కి మిడిల్లో ఎగ్జాక్ట్ గా ఉండేది 5కి 7కి మిడిల్లో మనకి ఏముంటుందంటే 6 ఉంటుంది కదా, ఆ 6 ఏ మనకి మధ్యగతం అవుతుంది. ఆ విధంగానైనా సరే మనం మధ్యగతాన్ని కనుగొనవచ్చు. తర్వాత చూస్తే నెక్స్ట్ క్వశ్చన్ చూస్తారండి మనకి 49 48 15 20 28 17 15 1 1 0ల మధ్యగతం అడిగాడు. ఇది మనకి హోంవర్క్ ప్రాబ్లంగా ఇవ్వడం జరుగుతుంది, గమనించాలండి. తర్వాత క్వశ్చన్ కూడా అంతే, జస్ట్ మనకి మధ్యగతం అడిగాడు. తర్వాత చూస్తే ఇక మధ్యగతానికి గ్రూప్ డేటా ఇచ్చాడు. ఇక్కడ మనకి షూటింగ్ పోటీలో సాధించిన స్కోర్ వివరాలు పట్టికలో నమోదైనవట. అయినా ఆ పోటీలో బాహుళకాన్ని కనుగొమన్నాడండి. ఇక్కడ ఏమడిగాడు మనకి? ఇక్కడ బాహుళకం అడిగాడండి. మనకి ఇక్కడ బాహుళకం అడిగాడు. బాహుళకం అంటే మనకి 3 కదా. మరి ఇక్కడ మనం ఏ విధంగా చేసుకోవాలి వీటిల్ని? ఇక్కడ వచ్చేసి స్కోర్ ఇచ్చాడు. అలాగే 0 స్కోర్ చేసిన వాళ్ళు ఒకళ్ళు, 1 స్కోర్ చేసిన వాళ్ళు ముగ్గురు, 2 స్కోర్ చేసిన వాళ్ళు ఆరుగురు, 3 స్కోర్ చేసిన వాళ్ళు నలుగురు, 4 స్కోర్ చేసిన వాళ్ళు ఏడుగురు, 5 స్కోర్ చేసిన వాళ్ళు ఐదుగురు ఉన్నారు. మరి ఇక్కడ ఎక్కువగా రిపీటెడ్గా మనకి ఏముంది? 7 ఉంది కదా. 7 మనకి ఎక్కడి నుంచి వచ్చింది? 4 నుంచి వచ్చింది. కాబట్టి మనకి ఆన్సర్ ఏమవుతుందంటే బాహుళకం వచ్చేసి మనకి 4. 4 అనేది ఎక్కువ సార్లు రిపీట్ అయ్యింది. మనకి మోడ్ అంటే ఏమంటామండి? Most repeated item. Most repeated item is nothing but our mode అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి 4 అనేది 7 సార్లు రిపీట్ అయింది. అన్నిటికంటే రిపీట్ అయింది 4, అది 7 సార్లు అయింది. కాబట్టి మనకి బాహుళకం ఏమవ్వాలి? 4 అవ్వాలి, గమనించాలి. తర్వాత క్వశ్చన్ చూస్తే ఒక నగరంలో వివిధ పార్కులలో ఉన్న చెట్ల సంఖ్య మరియు చెట్ల సంఖ్య వరుసగా అంటే మనకి 33, 38, 48, 33, 34, 34, 33 మరియు 24 అయినా దీని యొక్క బాహుళకం ఎంత అంటున్నాడు. మరి దీన్ని మనం ఏం చేయాలి? స్కోర్ని వరుసగా మనము ఐదర్ అసెండింగ్ ఆర్డర్ లేదా డిసెండింగ్ ఆర్డర్లో రాసుకోవాలండి. మనము డిసెండింగ్ ఆర్డర్లో కనుక రాసినట్లయితే ఒకవేళ, లేదా అసెండింగ్ ఆర్డర్లో రాసినట్లయితే మనకి ఏమవుతుంది? మనం ఒకసారి చూస్తే 33 అనేది అన్నిటికంటే చిన్నగా ఉంది, 24 ఉందండి మనకి. 24 అనేది అన్నిటికంటే కూడా మనకి చిన్నగా ఉంది. కాబట్టి మనం అసెండింగ్ ఆర్డర్ రాయడానికి ప్రయత్నం చేద్దాం. 24 24 స్కోర్ తర్వాత మనకి ఏముందండి? 24 క్యాన్సిల్ చేసేసేద్దాం. తర్వాత 24, నెక్స్ట్ వచ్చేసి మనకి 33 ఉంది, 33 ఉంది, 33. నెక్స్ట్ కూడా మనకు వచ్చేసి 33 ఉంది, 33 క్యాన్సిల్ చేద్దాం. నెక్స్ట్ మరలా 33, రైట్. ఈ 33 కూడా క్యాన్సిల్ చేసాము. మనకు మొత్తంగా 33లో ఎన్నిసార్లు వచ్చింది అంటే మనకి 1 2 3, 1 2 3 టైమ్స్ వచ్చింది. తర్వాత చూస్తే మనము 34 ఉందండి, 34, అలాగే మనకి 34, 34, 34 కూడా క్యాన్సిల్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి మనకి 38 ఉంది, లాస్ట్లో మనకి 48 ఉంది. ఇప్పుడు వీటిల్లో మనకి 24 వన్ టైమే వచ్చింది, 33 వచ్చేసరికి మనకి 3 టైమ్స్ వచ్చింది, అలాగే 34 వచ్చేసరికి మనకి 2 టైమ్స్ వచ్చింది, అలాగే 38 వన్ టైమే, 48 వన్ టైమే. మరి ఇక్కడ ఎక్కువ సార్లు రిపీట్ అయిన అబ్జర్వేషన్ ఏంటి మనకి? 33నే కదా. 33 3 టైమ్స్ వచ్చింది, 2 కంటే ఎక్కువ, 1 కంటే ఎక్కువ, 1 కంటే ఎక్కువ, అలాగే 1 కంటే ఎక్కువ. కాబట్టి 3 టైమ్స్ ఏమొచ్చింది మనకి? 33. కాబట్టి ఈ 33ని మనం ఏమని చెప్తాం? బాహుళకం అని చెప్తాం, గమనించాలండి. తర్వాత క్వశ్చన్ చూస్తే మనకి 11th one ఇక్కడ కూడా అంతే. మనకి ఏమవుతుంది ఇక్కడ? స్వెటర్ సైజ్ ఇచ్చాడు, స్వెటర్ల అమ్మకం సంఖ్య ఇచ్చాడు. అంటే 40 సైజు కలిగిన స్వెటర్ అనేది 15 మెంబర్స్ కొన్నారనమాట. అలాగే 42 సైజుని 17 మెంబర్స్ కొన్నారు, 44 సైజుని 13, 46 సైజుని 14 మెంబర్స్ కొన్నారు, 48ని 11 మెంబర్స్ కొన్నారు. ఇక్కడ ఏమడుగుతున్నాడు మనల్ని? ఇక్కడ బాహుళకం అడుగుతున్నాడు. మరి ఎక్కువ సార్లు రిపీట్ అయింది ఏంటి మనకి ఇందులో? 17. ఈ 17 అనేది ఏంటి మనకి 42కి కరస్పాండింగ్ గా ఉంది. అంటే 42 సైజ్ అనేది ఎక్కువ మంది కొన్నారు, ఎక్కువ మంది కొన్నారు. కాబట్టి మనకు అది ఏమవుతుంది? బాహుళకం అవుతుంది. దాన్నే మనం ఏమని చెప్తాం? మోడ్ అని చెప్తాము. దాన్నే మనం క్యాపిటల్ జడ్తో సూచిస్తాము. Is equals to 42నే తీసుకోవాలండి. ఎక్కువ సార్లు 17 అంటే 42 అనేది 17 టైమ్స్ రిపీట్ అయ్యింది. కాబట్టి మనం ఏమవ్వాలి? మనకి మోడ్ వచ్చేసి 42 అని చెప్తాం అనమాట.